రైల్వే ఛార్జీలను పెంచుతూ టికెట్ బుకింగ్లో కొత్త నిబంధనలు జోడిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. ఇవాల్టి నుంచి కొత్త రైల్వే ఛార్జీలు, టికెట్ బుకింగ్లు అమల్లోకి వచ్చాయి. సెకండ్ క్లాస్ ఆర్డినరీకి ఐదు వందల కిలోమీటర్ల వరకు సాధారణ ఛార్జీలే ఉండనున్నాయి. ఐదు వందల ఒకటి నుంచి పదిహేను వందల కిలోమీటర్ల వరకు టికెట్పై ఐదు రూపాయలు, పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు పది రూపాయలు, రెండు వేల ఐదు వందల ఒకటి నుంచి మూడు వేల కిలోమీటర్ల వరకు టికెట్పై పదిహేను రూపాయల చొప్పున ధరలు పెంచారు. Ordinary sleeper class, first class ordinary టికెట్లపై కిలోమీటర్కు అర పైసా చొప్పున రైల్వే శాఖ పెంచింది. మెయిల్ లేదా ఎక్స్ప్రెస్ రైళ్లలో నాన్ ఏసీ తరగతులపై ఒక పైసా, అన్ని ఏసీ తరగతులపై కిలోమీటర్కు రెండు పైసలు చొప్పున పెంచినట్లు రైల్వే శాఖ తెలిపింది. రిజర్వేషన్ ఛార్జ్, సూపర్ ఫాస్ట్ సర్ఛార్జీలో మాత్రం మార్పు ఉండదని స్పష్టం చేసింది. ఇప్పటికే రిజర్వేషన్ చేసిన టికెట్లకు పెంచిన ఛార్జీలు అమలు కావని తెలిపింది. తత్కాల్ టికెట్ల బుకింగ్కు ఆధార్ తప్పనిసరి విధానం ఇవాల్టి నుంచి అమల్లోకి రానుంది.